Latest updates కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గ్లోబల్ స్టార్ NTR నటిస్తోన్న భారీ పాన్ ఇండియా మూవీ దేవరా. ఈ చిత్రానికి koratala siva డైరెక్టర్. వీరిద్దరూ కలిసి గతంలో జనతా గ్యారేజ్ అనే సినిమా చేయడం, ఆ సినిమా సక్సెస్ అవ్వడం తెలిసిందే. ఇప్పుడు జనతా గ్యారేజ్కు మించే పాన్ ఇండియా మూవీ దేవరా చేస్తున్నారు. ఈ చిత్రాన్ని NTR ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ కాకుండానే ఏప్రిల్ ఐదున రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. ఇంకా మూడు నెలలే ఉండటంతో ఇప్పటి నుంచి ప్రమోషన్ స్టార్ట్ చేశారు. దేవరా నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేశారు. తెలుగుతో పాటు మిగిలిన భాషల్లో కూడా ఈ గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఈ గ్లిమ్స్లో visuals, N T R getup, action, dialogue wow అనిపించేలా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే NTR నట విశ్వరూపం ఎలా ఉండబోతుందో శాంపిల్ చూపించారు. ఈ గ్లిమ్స్కు ట్రమండస్ రెస్పాన్స్ వచ్చింది. ఇరవై నాలుగు గంటల్లో యాభై ఏడు మిలియన్ వ్యూస్ రాబట్టింది. యూట్యూబ్లో ఇప్పటికీ ట్రెండింగ్లో ఉంది. ఇండియన్ సినిమాల్లోనే ఏ సినిమా కూడా ఇరవై నాలుగు గంటల్లో యాభై ఏడు మిలియన్ వ్యూస్ సాధించలేదు. ఈ విధంగా గ్లిమ్స్తో దేవరా సరికొత్త రికార్డు క్రియేట్ చేశాడు. ఇందులో NTR జంటగా బాలీవుడ్ బ్యూటీ janhvi kapoor నటిస్తుంటే విలన్గా సైఫ్ అలీ ఖాన్ నటిస్తున్నాడు. ఇప్పటి వరకు ఎనభై శాతం షూటింగ్ కంప్లీట్ అయింది. మిగిలిన ఇరవై శాతం షూటింగ్ను సాధ్యమైనంత త్వరగా కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ మూవీకి యువ సంగీత సంచలనం అనిరుద్ధ సంగీతం అందిస్తున్నారు. గ్లిమ్స్కు అదిరిపోయే మ్యూజిక్ అందించారు. ఇక సినిమాలో మ్యూజిక్ ఎలా ఉండబోతుంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉండబోతుందో అనేది ఆసక్తిగా మారింది. ఎందుకంటే అనిరుద్ధ బ్యాక్గ్రౌండ్ స్కోర్తో సీన్ను మరింత ఎలివేట్ చేస్తుంటారు. ఏప్రిల్ ఐదున వచ్చే దేవరా పాన్ ఇండియా రేంజ్లో కలెక్షన్ల వర్షం కురిపిస్తాడేమో చూడాలి.